ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి గురించి అయితే మనం విందాము. మనము భూదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మొరపెట్టుకున్నది కలి గురించి అవన్నీ విషయాలు మొదటి ఎపిసోడ్లో అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబలకు ఈశ్వర కటాక్షం గురించి అయితే ఈ రోజున మనము విందాం. ఎవరైతే మొదటి ఎపిసోడ్ విని వాళ్ళు ఉన్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పనిసరిగా అక్కడి నుంచి అయితే మీరు వినండి. ఓం శ్రీ గురు బ్రహ్మ. పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబలకు ఈశ్వర కటాక్షం. సకల జీవ జాలమునకు ఉనికి పట్టు అయిన భూలోకము నందు స్థావర జంగమాదులకు ఆలపట్టు వంటి బ్రహ్మాండపురమనే మహాపట్టణంలో శ్రీ విశ్వకర్మ వంతస్థుడు పంచవేదాంత విద్వద్వేత్తయు ప్రణవ పంచాక్షర పరమైద్యక ప్రభాసుడు పరమ గురువైన పరిపూర్ణాచార్యులు అను పేరు గల విశ్వబ్రాహ్మడు ఉన్నాడు. అతనికి పరమ పతివ్రత పంచగుణాత్మురాలైన ప్రకృతాంబ అని పేరు గల అర్ధాంగి కలరు. వారిరువురు శివభక్తులే కాక సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర వలె జీవిస్తూ ఉన్నారు. గృహస్థాశ్రమ ధర్మాలను చక్కగా నిర్వర్తిస్తూ దాన ధర్మాలు చేస్తూ అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ ఆ దంపతులు అన్యోన్య దాంపత్యమును గడుపుతూ ఉన్నారు. వారి కీర్తి ప్రతిష్టలు ఆ పట్నముందే కాక చుట్టుప్రక్కల ప్రాంతములందు కూడా వ్యాపించి విస్తరించాయి. అంతటి పుణ్య దంపతులకు ఒకే ఒక్క లోటు ఉంది, వారికి సంతానం లేదు. పరిపూర్ణాచార్యులు లోకోపకార కార్యక్రమాలను నిరంతరం ఆచరిస్తూ వాటిని భగవంతుడు తనకు ప్రసాదించిన సంతతిగా భావించేవారు. కానీ ప్రకృతాంబ స్త్రీ సహజ స్వభావ సిద్ధమైన మాతృత్వమును పొందవలనని వాంఛించింది. సంతతి లేని వారు మహాపుణ్యక్షేత్రమైన కాశీపట్నమునకు వెళ్ళి అచ్చటి విశ్వనాథుని దర్శించి పూజించి ప్రార్థిస్తే తమకు తప్పక సంతానం కలుగుతుందని ఆమె మనసుకు తోచింది. ఆ ఆలోచన వచ్చినదే తడవుగా ప్రకృతాంబ తన భర్తను చేరి, ప్రాణనాథ, మనకు అన్ని సంపదలు ఉన్నాయి కానీ సంతాన సంపద మాత్రము లేదు. సిరి సంపదలు, భోగభాగ్యాలు, పేరు ప్రతిష్టలు ఎన్ని ఉన్నా సంతతి లేని లోటు లోటు లేట కదా. అపృత్యస గతిర్నాస్తి అన్న వేదవచనం వేదమూర్తులైన మీకు తెలిసినదే కదా.
కనుక మనం కాశీ పురమునకు వెళ్ళి మన ఆరాధ్య దైవమైన కాశీ విశ్వనాథుని సేవించినచో మనకు పుత్ర సంతానము లభించగలదని నా మనసుకు తోస్తూ ఉన్నది. ఆ సర్వేశ్వరుని సంకల్పము చేతనే నాకిట్టి ఆలోచన కలిగిందని నా నమ్మకం. కనుక మనమిద్దరము తక్షణం కాశీక్షేత్రమునికి వెళ్ళి ఆ విశ్వేశ్వరుని దర్శించుకుందాం అని ఆమె పలికింది. తన అర్ధాంగి ఆలోచనకు సంతసించిన పరిపూర్ణాచార్యులు తల పంకించి, నిజమే, ఇంతకాలంగా మనకి రాని ఈ ఆలోచన ఇప్పుడు నీకు వచ్చిందంటే ఇది తప్పక ఈశ్వర సంకల్పమే. నీవు చెప్పినట్లే మనము కాశీకి వెళ్ళి విశ్వనాథుని దర్శించుకుందాం అని చెప్పి అనంతరం ఒక శుభముహూర్తాన ఆ దంపతులు కాశీక్షేత్రానికి బయలుదేరారు. ఆ కాలమున కాశీ ప్రయాణము సులభ సాధ్యమైంది కాదు, అతి ప్రయాసతో కూడినటువంటిది. ఆ దంపతులు అనేక వ్యయ ప్రయాసలు కోర్చి మార్గమధ్యమున అనేక పుణ్యక్షేత్రముల్లో అనేక తీర్థముల్లో పవిత్ర స్నానములు ఆచరించి ఆయా క్షేత్ర పాలకులను దర్శించుకుంటూ కొంతకాలానికి కాశీ క్షేత్రానికి చేరుకున్నారు. ఆ మరుసటి ప్రాతకాలముననే ఆ దంపతులు ఇరువురు మేల్కొని పావన గంగా నది యందు పవిత్ర స్నానములు ఆచరించి శ్రీ విశ్వనాథుని ఆలయమునకు చేరుకున్నారు. స్వయంభూడు, జ్యోతిర్లింగ స్వరూపుడు, ఆది మధ్యాంతరహితుడైన విశ్వనాథుని దర్శించగానే ప్రకృతాంబ భక్తి పారవశ్యంతో మునిగిపోయి ఆ సర్వేశ్వరుని ఇలా ప్రార్థించింది. పరమేశ్వర, పరబ్రహ్మ స్వరూప, పావనగంగా, జటా జూటధర, త్రినేత్ర, ఆశ్రిత భక్తవత్సల సర్వేశ్వర, నీ దివ్య దర్శన భాగ్యంతో నా సర్వ పాపములు హరించాయి. తండ్రి, చిరకాలంగా మేము నీ పాదదాసులం, నీ విధేయులం, నీ భక్తులం. నిన్ను స్మరించిననే పచ్చి గంగనైనా ముట్టని నీ ఆశ్రితులం. సర్వేశ్వర, నిన్నే నమ్ముకున్న నా ప్రార్థన ఆలకించు, నాకు పుత్ర సంతానమును అనుగ్రహించు అని అకుంఠిత భక్తితో విశ్వనాథుని ప్రార్థించింది ప్రకృతాంబ. అలా ఒక రోజు కాదు, ఒక పూట కాదు, ప్రతి దినము ప్రతి పూట ఆ దంపతులు గంగ స్నానం ఆచరించి విశ్వేశ్వరుని దర్శించుకుని ప్రార్థిస్తూ అలా ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రకృతాంబ స్వప్నంలో విష్ణుమూర్తి దర్శనం. అలా రోజులు గడుస్తున్నాయి. లోకోద్ధారణ కోసం శ్రీమన్నారాయణుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిగా అవతరిస్తున్నాడని తెలుపుటకు నిదర్శనంగా తూర్పు దిక్కున ఒక గొప్ప నక్షత్రము ఉదయించింది. ఆ నక్షత్రాన్ని గమనించిన ప్రజలు భీతి చెంది లోకనాశమునకు ఏవేవో ఉద్భవాలు సంబంధించగలవని భావించారు. ఇటువంటి తోకచుక్కలు ఉద్భవించినప్పుడు ప్రపంచమందు ఎన్నెన్నో ఉపద్రవాలు సంభవిస్తాయని ప్రతీతి. అట్లే ఇటువంటి తోకచుక్కలు ఉద్భవిస్తే లోకాన్ని రక్షించడానికి భగవంతుడు అవతరిస్తాడని కూడా అనేక మంది భక్తులు విశ్వసిస్తారు. ఆ నమ్మకంతో పండితులు, జ్ఞానులు, విజ్ఞులు వేదోక్త ప్రకారంగా నిత్యము భగవంతుని ఆగమనాన్ని కాంక్షిస్తూ ప్రార్థనలు సలుపసాగారు. అందరి ప్రార్థనల ఫలితంగా కాశీ విశ్వనాథుడు ఒకనాటి రాత్రి ప్రకృతాంబకు స్వప్నమందు దర్శనము ఇచ్చారు. అభయాసంతో ఆశీర్వదించారు. అంతలోనే ఆ కాశీ విశ్వనాథుని స్థానంలో ఆయనకి బదులు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు అభయహస్తంతో దర్శనము ఇచ్చాడు. పరమపావని, నీ ప్రార్థన నేను ఆలకించాను, నీకు పుత్ర సంతానాన్ని అనుగ్రహిస్తున్నాను. ఈ జగత్తును ఉద్ధరించడానికి శ్రీమన్నారాయణునైన నేనే నీ గర్భాన జన్మించగలను. నేను దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించి మీకు మీ వంశమునకు చిరకీర్తిని అందించగలను. కానీ ఒక్క విషయం, నీకు పుత్రోదయము అయినంతనే నీ భర్త పరిపూర్ణాచార్యులు జీవితాన్ని చాలిస్తాడు అని చెప్పి విష్ణుమూర్తి ప్రకృతాంబకు వరమిచ్చి ఆమెను దీవించి అంతర్ధానము అయిపోయారు విష్ణుమూర్తి. తర్వాత ప్రకృతాంబ ఉలికిపాటుతో మేల్కొన్నది. తక్షణమే భర్తను లేపి తన స్వప్న ఉదంతమును ఆయనకు తెలిపింది, భర్తకి తెలిపింది. ప్రాణనాథ, కాశీ విశ్వేశ్వరంతో పాటు వైకుంఠవాసుడు నా కల్లో కనిపించి పుత్ర సంతానంతో నన్ను అనుగ్రహించాడన్న ఆనందము అరక్షణం కూడా నాకు మిగల్లేదు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అట్టి శివుడే విష్ణు రూపంలో మనకి సంతానాన్ని అనుగ్రహిస్తూనే నాకు పతి వియోగాన్ని సూచించారు. మీరు లేని నాకు ఈ జీవితం దేనికి, సంతానం దేనికి? స్వామి, నాకు బిడ్డలు వద్దే వద్దు. పుణ్యస్త్రీకి పతి సౌభాగ్యానికి మించిన భాగ్యము మరేది లేదు. మనం తక్షణం విశ్వనాథ ఆలయానికి వెళ్ళి ఆయన ఇచ్చిన వరాన్ని ఆయన్నే వెనక్కి తీసుకోమని అర్థిద్దాం. మనం ఈ కాశీక్షేత్రాన్ని వదిలి వెళ్ళిపోదాం అని చెప్పింది దుఃఖిస్తూ పాపం. భార్య మాటలకు పరిపూర్ణాచార్యుల వారు మందహాసం చేసి, ఓసి పిచ్చిదానా, నువ్వెంత అమాయకురాలివే, వరాలు అనుగ్రహించిన వాడు శివుడు నీవే అంటున్నావు. ఆ శివుడి ఆజ్ఞ లేనిది చేమైనా కొట్టదని నువ్వే చెప్పావు. ఎన్ని చెప్పినా నీకు జాతస్య మరణం ధ్రువం అన్న సత్యం తెలీదా? కర్మబంధాలను బట్టి జీవులు చావు పుట్టుకలు సంభవిస్తూ ఉంటాయి. దాన్ని మార్చడం ఆ బ్రహ్మకైన తరము కాదు, అంతేనా అంటున్నారాయన. వేద వేదాంగాలు అభ్యసించిన నేను సర్వకాల సర్వావస్థల యందును బ్రహ్మాండమంతా వ్యాపించి ఉండే బ్రహ్మతో సమానుడను. పతిసేవ భాగ్యంతో పతివ్రత ధర్మాన్ని నిరంతరం ఆచరిస్తున్న నీవు ప్రకృతి స్వరూపిణివి. అట్టి ప్రకృతి స్వరూపిణివైన నీ గర్భాన బ్రహ్మమునైన నేననే మరలా పుడుతున్నాను. ఒక దేహాన్ని చాలించి కర్మ పరిపక్వం కోసం మరొక దేహాన్ని ఆశ్రయిస్తున్నాను. నశించే దేహమే గాని ఆత్మ కాదు. అట్టి ఆత్మస్వరూపుడైన నాకు మరణం ఎక్కడుంది?
నశించే దేహాల కోసం నువ్వు దుఃఖించడం దేనికి పిచ్చిదానా? ఇదే పరమార్థం. ఈ పరమార్థాన్నే శివకేశవులు నీకు వరాన్ని అనుగ్రహిస్తూ బోధించారు. కనుక నువ్వు దిగులు మాని నిశ్చింతగా ఉండు. ఈ లోకాన్ని ఉద్ధరించబోయే మహాపురుషుడు నీ గర్భాన జన్మించబోతున్నాడనేది కదా ఆ హరిహరు నీకు తెలిపారు. అట్టి లోకోద్ధరణ ధర్మ నిర్వహణలో నీ పాత్ర ఆ మహాత్ముడికి జన్మనివ్వడం, ఆ కర్తవ్యాన్ని శివానుగ్రహంగా భావించి నిర్వర్తించు అని ప్రబోధించాడు పరిపూర్ణాచార్యులు. భర్త మాటలకి సంతృప్తి చెందిన ప్రకృతాంబ తనకి జన్మించబోయే సంతానము కేవలం తనని మాతృమూర్తిని చేయడానికి కాక లోకోద్ధరణ కోసం అవతరిస్తోందని గ్రహించి తన బాధని త్యజించి శివనామస్మరణ చేస్తూ యథాప్రకారం ఆ క్షేత్రంలోనే నిత్యము గంగా స్నానం చేస్తూ విశాలాక్షి విశ్వేశ్వరుల దర్శనాలు చేసుకుంటూ సంతాన భాగ్యం కోసం నిరీక్షించసాగింది. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాటి రాత్రి ప్రకృతాంబ భోజనాధికాలు ముగించుకుని తన గదిలో నిద్రకి ఉపక్రమించబోతుండగా ఒక అనూన్య సంఘటన ఆమె కళ్ల ముందు చోటు చేసుకుంది. ఆ గదంతా ఊహాతీతమైన ప్రకాశంతో మెరిసిపోసాగింది. ప్రకృతాంబ ఆశ్చర్యపోతూ, ఆహా ఏమి ఆశ్చర్యం, ఇంతకు మునిపే దీపాన్ని నులిపాను కదా, గదంతా చీకటయింది. ఈ చీకట్లో ఒక దీపమైనా లేని ఈ గదిలో కళ్ళు మిరుమిట్లు గొలిపే ఈ వెలుతురు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని ఆలోచించసాగింది ప్రకృతాంబ. అంతలో ఆ వెలుగు సంకోచము చెందుతూ ఒక చక్రంలాగా రూపుదాల్చి మరికొంతసేపటికి ఆ సుదర్శన చక్రము పున్నమి చంద్రుని వలె అత్యద్భుత తేజో విరాజితో ప్రకాశించసాగింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూస్తున్న ప్రకృతాంబకు ఏదో తెలియని మైకం కమ్ముకు వచ్చింది. అంతలో ఆ సుదర్శనం వెలుగులు విరజిమ్ముతూ ముందుకు వచ్చి మైకంలో మునిగి ఉన్న ప్రకృతాంబ గర్భంలో ప్రవేశించింది. ఆమె దేహం అద్భుతమైన తేజస్సుతో ప్రకాశించింది. ఆయన ప్రకృతాంబకి ఆ విషయము తెలియదు పాపం. ప్రకృతాంబ గర్భవతి అయ్యింది. అయినా 6 నెలల వరకు ఆ సంగతి ఆమె గ్రహించలేకపోయింది. అది గ్రహించిన తర్వాత భర్తతో ఆనాటి రాత్రి తాను దర్శించిన దృశ్యం గురించి చెప్పి తత్ఫలితంగా తాను గర్భవతి అయినట్లు తెలియజేసింది. పరిపూర్ణాచార్యుల వారు మందహాసం చేసి ఇదే శివలీలా మహత్యం అని చెప్పి మౌనము వహించారు. క్రమంగా ప్రకృతాంబకు నవమాసాలు నిండాయి. ఆమెకు 9వ మాసం పూర్తవుతుండగా ఆ దంపతులకి తమ స్వగ్రామమైన బ్రహ్మాండపురమునకు వెళ్ళవలనన్న కోరిక కలిగింది ఆమెకి. ఆ కోరికను కూడా భగవత్ సంకల్పంగా భావించిన ఆ దంపతులు తక్షణమే స్వర్గ్రామానికి బయలుదేరారు. అలా ప్రయాణం చేస్తూ ఉండగా మార్గమధ్యంలో సరస్వతి నదీ తీరం చేరుకోగానే నరికి ప్రకృతాంబకి పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. పరిపూర్ణాచార్యుల వారు బండి ఆపించి అక్కడే పురుడు పోయడానికి తాత్కాలికంగా ఏర్పాట్లు చేయించారు. ఒకవైపు ప్రకృతాంబ పురిటి నొప్పులు పడుతోంది, మరొక వైపు పరిపూర్ణాచార్యుల వారు లోకోద్ధారకుడికి ఆగమనాన్ని ఆహ్వానిస్తూ ఒక వటవృక్షం కింద సుఖాసీనులై శివధ్యాన నిష్ఠాగరిష్ఠుడయ్యాడు. క్రమక్రమంగా ప్రకృతాంబ పురిటికి నొప్పులు ఎక్కువై ఆమె జన్మని చరితార్థం చేస్తూ బ్రహ్మ తేజస్సు విరాజిల్లే నగుమోము గలవాడు, ఆజానుభావుడు, అవతార పురుషుడైన శ్రీమన్నారాయణుడు శిశు రూపంలో జన్మించాడు. బిడ్డ భూమిపై పడి కేరు కేర్ కేర్మని ఏడుపు ఆరంభించగానే ఆ శిశు రోదన చెవి సోకినంతనే శివధ్యానంలో ఉన్న పరిపూర్ణాచార్యుల వారి దేహాన్ని త్యజించారు. వారి ఆత్మ జీవాత్మలో ఐక్యమైపోయింది. పుత్రోదయమైన కొంతసేపటికి ప్రకృతాంబకి పురిటి మైకం వదిలి యథార్థ స్థితి గోచరించింది. ఒకవైపు తన ప్రక్కన పొత్తిళ్లలో బ్రహ్మ తేజస్సు ఉట్టిపడుతూ ఉన్న సుపుత్రుడు కేరింతలు, మరొక వైపు శివధ్యానిష్టలో బ్రహ్మక్యాన్ని పొందిన పతిదేవుడు. ఇటు ఆనందం, అటు దుఃఖం, ఇటు తల్లిగా బాధ్యత, అటు సహధర్మచారిణిగా సహగమన కర్తవ్యం. ఇప్పుడు తానేం చెయ్యాలి? ఈ విధంగా ఆలోచిస్తూ కర్తవ్యాన్ని గానక ప్రకృతాంబ దుఃఖించసాగింది. ఆ సమయంలో అత్రి మహర్షి స్నాన సంధ్యాది నిమిత్తం ఆ సరస్వతి నది తీరానికి వచ్చారు. ఆ మహర్షి వచ్చి రాగానే అక్కడ కనిపించిన దృశ్యాన్ని గమనించి దివ్య దృష్టితో అసలు ఈ విషయాన్ని గమనించి ఆ శిశు రూపంలోని అవతార పురుషునికి మనసులోనే నమోవాకాలు అర్పించారు. అత్రి మహర్షి ఆ ఇల్లాన్ని సమీపించి, అమ్మా, నన్ను అత్రి మహర్షి అంటారు. నా దివ్య దృష్టితో నీ చరిత్రమంతా గ్రహించాను. నీవు నీ భర్త కారణ జన్మలు. ఈ అవతార పురుషుడికి జన్మనిచ్చే భాగ్యాన్ని పొందడం కోసమే మీరు ఈ జన్మలు పొందారు. దుష్ట శిక్షకుడు శిష్ట రక్షకుడైన ఆ శ్రీహరి ఈ పుడమిని ఉద్ధరించడానికి ఒక్కసారి ఒక్కొక్క పుణ్య జంటను తనకి మాతాపితలుగా ఎంచుకుని జన్మిస్తూ ఉంటాడు. మునుపు మాకు ఆ భాగ్యం లభించింది. ఆ హరిహర హరి మా కడుపున వామనుడిగా అవతరించి మూడు పాదాలతో ముల్లోకాలను ఆక్రమించాడు. నేడు మీ పూర్వజన్మ పుణ్యం వచ్చి నీ పుణ్యం గర్భాన జన్మించాడు. తల్లి దుఃఖించకు, నీవు నీ భర్త చాలా అదృష్టవంతులు. ఈ కలియుగాంతం వరకు ఈ కారడి జన్ముడి కీర్తి ప్రతిష్టలు ఈ భూలోకాన చిరస్థాయిగా నిలిచి ఉంటాయి. ఈ లోకోద్ధారకుడి చరిత్ర నిలిచి ఉన్నంత కాలము ఇతడి జననీ జనకులుగా మీ పేరు ప్రతిష్టలు అజరామరమై విరాజిల్లుతూ ఉన్నాయి అని ప్రబోధించాడు అత్రి మహర్షి. ఆ మహర్షి ప్రబోధనతో ఓరడిల్ల ప్రకృతాంబ తన శిశువును ఆ మహర్షి చేతుల్లో పెట్టి బ్రహ్మ మానసపుత్ర అత్రి మహాశయ, అవతార పురుషులకు ఆదరించడం, పెంచి పోషించడం మీకు కొత్త కాదు. నాకు నాడు దత్తాత్రేయుడు, అంతకుముందు వామనుడు మీ నీడలో పెరిగి లోకోద్ధరణ గావించిన వారే కదా. అట్లే ఈ బిడ్డని కూడా పెంచి పోషించే భారము మీరే స్వీకరించండి అని ప్రార్థించింది. అత్రి మహర్షి ఆ బాధ్యత స్వీకరిస్తూ తలపంకించగానే ప్రకృతాంబ అక్కడే పద్మాసనాన్ని వేసుకుని మనోవాక్య కర్మలను త్యజించి మనోచిత్త వాయువులను ఐక్యము చేసి షడ్ద్వారాలను భేదించి సహస్రారం ద్వారా శివైక్యమ సంధానము పొందింది. అంతటా అత్రి మహర్షి ఆ నదీ తీర ప్రాంతంలోనే పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబల మృతదేహాలను ఒకే సమాధిలో సమాధి చేయించి ఆ బాలుని తన ఆశ్రమునకు తీసుకుని వచ్చారు. ఆ బాలునికి వీర బోట్లయ్య అని నామకరణం చేసి అతడిని జాగ్రత్తగా పెంచి పోషించసాగారు అత్రి మహర్షి. తర్వాత మనము వీర భోజాచార్యులు వీర పాపాంబలకు శివానుగ్రహము గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్ను తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏఎల్ఆర్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కి అయితే వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.